నీకు సారీ చెప్పడానికి వచ్చాను. I'm sorry.
Thanks.
నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
Good night, bye. నీకేం కావాలి? అందరు కలిసి నన్ను తన్ని కనిచి వెళ్ళగొట్టేలా చేస్తావేంటి?
నథింగ్.
నథింగ్. మరి ఇదంతా?
నీకు నేను లెఫ్ట్లో చెప్పాను కదా, I love you.
తను చాలా అందగత్తే, కానీ కంట్రోల్ కంట్రోల్ చిన్న పిల్ల పిల్ల. నీకు పిచ్చెక్కింది. ఓకే,
ఎక్కింది. I'm mad about you.
నాలాంటి బ్యాచిలర్స్కి ఇలాంటి ఫ్లాట్ దొరకడం కష్టం. ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి పో తల్లి.
నువ్వు చాలా చాలా క్యూట్గా ఉంటావు భయపడినప్పుడు.
Thank you so much for your compliment.
ఏ
దయచేసి పో అమ్మా.
అవును, ఒక మాట చెప్పు, నేను చాలా బాగుంటాను కదూ?
నిజం చెప్తే ఇరుక్కుపోతాను. You're okay, I mean beautiful. కానీ నువ్వు చిన్న పిల్లవి, you know, నీకు ఇంకా లోకజ్ఞానం రాలేదు.
I'm 16. Okay?
అయితే
అయితేనా? కాజల్ కూడా 16 షారుఖ్కి ప్రపోజ్ చేసినప్పుడు. ఆ ఫిలిం ఏంటంటే, గుర్తొచ్చింది. ఆ సినిమాలో లాగే నా మనసు కూడా అలా అలా నీదైంది.
ఏమైంది తల్లి?
నేను చెప్పను. మాటలో మరేమున్నదో ఆశగా తెలపాలిరా. ఈ లోకమే ఇరువురే చూడగా I love you చెప్పయ్యరా. నా ప్రాణం నువ్వేగా, నేనున్నా నీకై అంటూ చెప్పాగా.
దీప్తి,
నాన్న
దీప్తి, దీప్తి, ఎక్కడున్నావమ్మా? ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళావు?
అబ్బబ్బబ్బా, అది వస్తుందిలేండి, ముందు మీరు వచ్చి భోజనం చేయండి.
లే, ఓకే, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళు. ఏంటి నా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారో చెప్పండి.
Hi.
నా అడ్రస్ ఎలా దొరికింది నీకు?
డైరెక్టర్ ఎంక్వైరీ నుంచి. వాట్? లోపలి పిలవా, బయట నిలబెడతావా?
Veer, Veer, you must leave now.
Sharmi తొందరగా రా.
ఇదిగో వచ్చేస్తున్నా. My husband Veer, I tell you everything. Go, go Veer, go Veer, go.
నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు నీకు హస్బెండ్ ఉన్నాడని?
ఏంటి
గేమ్స్ ఆడుతున్నావు నాతో? నువ్వేమో బెంగాలీ, అతనేమో అయ్యర్. పెళ్ళ ఇంటి పేరు ఎందుకు మార్చుకోలేదు?
చూడు, పెళ్ళైన తర్వాత కూడా నేను నా ఇంటి పేరు పెట్టుకోవడానికి నిర్ణయించుకున్నాను. అది సుబ్బుకి కూడా ఏ అబ్జెక్షన్ లేదు. ఓకే?
ఆబ్జెక్షన్ లేదా? నిన్ను ఒప్పించే ధైర్యం లేదా? నాతో ఎందుకు ఇలా ఆడుకున్నావు శర్మిష్ట?
నాకు సుబ్బు, నా హస్బెండ్కి, మా ఇద్దరికి చాలా రోజులుగా ప్రాబ్లం ఉంది. గత 3 నెలలుగా మేము వేరువేరుగా ఉంటున్నాం. We even discuss divorce. But ఆ రాత్రి నేను నీ ఇంటికి వచ్చిన రోజు, ఆ రాత్రి నుంచి నాలో బాగా గిల్టీ ఫీలింగ్ మొదలైంది వీర్, బాగా. అండ్ నేను సుబ్బుకి ఫోన్ చేశాను, మేము కలుసుకున్నాం. 5 ఏళ్ల వివాహ బంధాన్ని జీవితంలోంచి అలా అరెస్ట్ చేయలేం కదా వీర్. ఇప్పుడు మేము మా ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాం వీర్.
కానీ నీకు నాకు జరిగింది దాన్నేమనాలి?
I don't know Veer, maybe I wanted to be feel special. నువ్వు నా మీద ఇంత అటెన్షన్ పెడుతున్నావు, అది నేనేమనుకుంటున్నానంటే నేను నా జీవితంలో సంతోషంగా ఉండాలనుకున్నాను.
నా జీవితంతో ఆడుకొని ఇప్పుడు ఆట ముగిసింది. Back to business.
Shut up Veer.
You shut up.
Veer, thanks to you. నీ వల్లనే సుబ్బు నేను మళ్ళీ we came together. ఇంతకన్నా ఏమీ చెప్పలేను. I'm very very sorry.
Thanks. <laughs> Sorry. But tell me one thing, నిన్న రాత్రి నీ హస్బెండ్తో నువ్వు పడుకున్నావా?
Veer,
Shut up and tell me.
Veer, అతను నా హస్బెండ్.
నేనెవరిని? ఈ సాయంత్రం నువ్వు నా ఫ్లాట్కి రాగలవా? వన్ లాస్ట్ టైం నీకోసం స్పెషల్గా ఏదైనా వండుతాను.
నేను రాలేను.
రేపు,
No.
next week, next month, please.
తీసుకో.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Veer, happy birthday to you. <laughs> వెళ్ళి కత్తి తీసుకురా, ఇక్కడి నుంచినే కేక్ కట్ చేద్దాం. లోపలికి రమ్మని అనవుగా.
I'm sorry, please come in.
My God, ఏంటిది రూమ్ అంతా ఇలా చెత్తలా చేసి పెట్టావు? ఎనీవేస్, నువ్వు వెళ్ళి మొహం కడుకునిరా.
I'm really happy to see you.
I know. Liar.
నన్ను లయర్ అని అంటావు, కేక్ తీసుకుని వస్తావు, పైగా ఆర్డర్ కూడా వేస్తావు. What do you want?
Just shut up. వెళ్ళి మొహం కడుక్కుని రా, లేదంటే కేక్ కట్ చేస్తాను కానీ తిన్నివ్వను. సో ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు?
26. నీకు?
23. మా పేరెంట్స్ అంటున్నారు నా పెళ్లి వయసు దాటిపోతోందని.
పెళ్ళి మాత్రం చేసుకోకు. పెళ్ళి అనేదో పెద్ద తంట.
What you mean?
పెళ్లి చేసుకోవడం బావిలో దూకడం ఒకటేనంటారు, తెలుసా నీకు?
వీర్, నువ్వు ఎప్పుడూ దేన్ని అసలు సీరియస్గా తీసుకోవా?
ఎందుకు తీసుకోను? దేన్ని తీసుకోవాలో దాన్ని తీసుకుంటాను. నా స్వప్నం రెస్టారెంట్ బిజినెస్ పెట్టాలి అంతే. దాని తర్వాత ఏదైనా.
మాటలు చెప్పడం ఒకటే తెలుసు, చేతల్లో చూపించవు.
ఏం నువ్వు అనేది?
అక్కడ ఇక్కడ ఎయిమ్లెస్గా పరిగెడితే ఏది అవ్వదు. ఎంతో డెడికేషన్, ఎంతో బిలీఫ్ లేకపోతే ఏది చేతికి అందదు.
చూసినావా మా అమ్మోళ్ళు నా పెన్నులో పెట్టి నా టీవీ ఆడు దాన్ని కూడా అమ్ముకొని తాగి. ఇక చూడు, నాకు 5 గొట్టంగా మిస్ కాలి, నేను నీకు ఫోన్ చేస్తా. అరే నేను బిజీగా ఉందని చెప్తే వినవేంది నువ్వు? నేను నీకు ఫోన్ చేస్తా, బాయ్ పెట్టేయ్.
మనమ్మాయి వస్తే రామ్లమ్మ టైప్.
అమ్మా జరాడ కూర్చుంటావా?
అలాగే.
ఏంటి శాంతమ్మా తనతో ప్రేమగా మాట్లాడుతున్నావు, నా మీదేమో రోజు కేకలేస్తావు?
ఏం చేయను సారు, మీ మొగోళ్ళని చూస్తేనే నాకు వర్ల బుద్ధి అవుతుంది అనుకోగాని.
గుడ్, వెరీ గుడ్, ఇలాగే కేకలేస్తూ ఉండు.
మంచిగా చెప్పిందా
మంచిగా చెప్పినావులే.
దోస్తువా?
మీ అయ్యగారితో పాటు హోటల్లో పనిచేస్తాను.
వామ్మో, పని చేయనిస్తాడా నిన్ను? నన్నైతే పనే చేసుకొనియాడు. ఏడ జాడు కొట్టాలని పోతే ఆడికే వచ్చి కూర్చుంటాడు. మళ్ళా మళ్ళా చెప్పాలి ఆయనకి జరగాలే అని, అప్పుడు జరుగుతాడు.
చెప్పినా సరే అర్థం చేసుకోలేరు ఇలాంటి వాళ్ళు, ఏదైనా సరే.
<laughs> నువ్వు చెప్పింది కరెక్ట్ మేడం. మేడం నిన్నొకటి చెప్పాలనా?
ఏంటి
ఏరువడాలంటే ఎట్లా?
ఏరుబడాలంటే?
అదే ఈడాకులు ఈడాకులు.
ఓ డివోర్స్.
అవు
ఎవరికి కావాలి డివోర్స్? నీకా?
ఎందుకు నేను తీసుకోకూడదా ఈడాకులు? ఖాళీ టీవీ సీరియల్ హీరోయిన్లో తీసుకుంటారా? నేను గిట్లా తీసుకొని చూపిస్తా. నాకు అమ్మ కూడా అదో దేడిదా మా కొడుకు. నిజం చెప్తున్నా, ఆడోళ్ళు కూడా ఒంటరిగా బతుకుతారు, పనులకు పోతారు, సంపాదిస్తారు, వండుకొని తింటారు, దిల్ ఖుషిగా ఉంటారు. అవునా?
ఒట్టమ్మా, నాకు అనిపిస్తుంది గీ మొగోళ్ళందరిని తీసుకుపోయి చెత్త కుప్పలలో వేయాలి. గప్పుడు చెప్పాలి, అరే నువ్వు మనిషివి కాదురా మున్సిపాలిటీ కుప్పవని.
నీ పేరేంటి?
శాంతమ్మ రాములు సూర్యాపేట. ఇప్పుడు ఆ రాములు సూర్యాపేట ఉండి తప్పియాలి. నాకొద్దా రాముడు భీముడు కృష్ణుడు, నాకు అసలు దేవుడి మీదే నమ్మకం లేదు. నా మీద నాకు నమ్మకం ఉన్నదిగా చాలు. మన కిస్మత్ మన ముఖం మీదనే రాసుంటది, అవునా? సత్యం చెప్పినా?
రైట్.
సాయి పెట్టుకొస్తా మేడం.
వద్దు వద్దు వద్దు.
మీ పేరేంది?
సంధ్యా అయ్యంగర్.
మా సార్ మీకు బాగా నచ్చిందిలే, మంచిగున్నావు, దిష్టి కొట్టకుండా పెట్టిన. సర్లే, నీ సిల్క పలుకులు నాకు.
నీ స్నేహం ఇక రాను అని కరిగే కలగా అయినా ఈ దూరం నూరాకు అని నన్ను వెలివేస్తూ ఉన్నా.